Five easy kegel exercises. First one, standard Kegels. ఈ ఆసనంలో సౌకర్యవంతంగా కూర్చోవడం, నిలబడడం లేదా పడుకోవడం చేయండి. శ్వాస వదులుతూ మీ నడుము భాగాన్ని కొద్దిగా పైకి లేపండి. పెల్విక్ కండరాలను మూడు నుంచి ఐదు సెకండ్ల పాటు బిగబట్టండి. ఆ తరువాత అంతే సమయం విశ్రాంతి ఇవ్వండి. ఒక సెషన్లో ఇలా పది నుంచి పదహైదు సార్లు పునరావృతం చేయండి. సెకండ్ వన్, రివర్స్ కీగెల్. హాయిగా పడుకొని మీ కాళ్లను బటర్‌ఫ్లై పొజిషన్లో ఉంచండి. కండరాలను బిగబట్టడానికి బదులుగా వాటిని పూర్తిగా వదిలివేయడంపై దృష్టి పెట్టండి. ఇలా మూడు నుంచి ఐదు సెకండ్ల పాటు ఉంచి ఆపై వదిలివేయండి. దీనిని పది నుంచి పదహైదు సార్లు చేయండి. Third one, fast twitch Kegel. ఈ ఆసనంలో పక్కకు తిరిగి పడుకోండి. మీ కుడి లేదా ఎడమ కాలును పైకి లేపి పెల్విక్ కండరాలను వేగంగా బిగపట్టండి. వేగంగా నియంత్రితంగా కండరాలను బిగించి వెంటనే వదిలివేయండి. ఇలా పది సెకండ్ల పాటు చేయండి. Fourth one, lift Kegel. ఈ ఆసనంలో మీ చేతులు మరియు మోకాళ్లపై నిలబడండి. నిదానంగా మీ వెన్ను భాగాన్ని పైకి వంచుతూ మీ గడ్డాన్ని ఛాతి వైపునకు వంచండి. తిరిగి ముందు స్థితికి రండి. పాత స్థితికి వచ్చిన వెంటనే మీ వెన్నును కిందికి వంచుతూ పైకప్పు వైపు చూడండి. ఈ కదలికలు చాలా నిదానంగా మరియు నియంత్రితంగా ఉండాలి. Next one, bridging Kegel. ఈ ఆసనంలో మీ చేతులు మరియు మోకాళ్లపై నిలబడండి. మీ కుడికాలు మరియు ఎడమ చేతిని ఒకేసారి గాలిలోకి పైకి లేపండి. ఇలా ఐదు నుంచి పది సెకండ్ల పాటు ఉంచి తరువాత మరోవైపు కూడా అలాగే చేయండి. మీ నడుము భాగాన్ని వంతెనలాగా పైకి లేపుతున్నప్పుడు పెల్విక్ కండరాలను బిగపట్టండి. వెన్నుపాము కింది భాగంపై ఒత్తిడి పడకుండా సరైన భంగిమను పాటించండి. ఈ వ్యాయామాలను క్రమం తప్పకుండా చేయడం వల్ల మూత్రపిండాల పనితీరు మరియు లైంగిక ఆరోగ్యం మెరుగుపడతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.